నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నూతన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డికి శుభాకాంక్షల వెల్లవ. ఎమ్మెల్యేను కలిసిన పలువురు అధికారులు. srikalahasti ఆలయంలో అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు సేవ. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో టీటీడీఈఓ ధర్మారెడ్డిపై సిఐడికి జనసేన నేతల ఫిర్యాదు. ఐదేళ్లలో స్వామివారి సొమ్ము దోచుకున్నారని ఆరోపణ. తిరుమలకు క్యూ కట్టిన నేతలు, శ్రీవారికి మొక్కులు తీర్చుకుంటున్న ఎన్నికల విజేతలు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిని పలువురు అధికారులు కలిశారు. స్వగ్రామమైన ఊరందూరు గ్రామంలోని బొజ్జల నివాసంలో కలిసి అభినందనలు తెలియజేసి శాల్వతో సత్కరించారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిని పలువురు అధికారులు కలిశారు. స్వగ్రామమైన ఊరందూరు గ్రామంలోని బొజ్జల నివాసంలో కలిసి అభినందనలు తెలియజేస్తూ శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ తనకు ఇంతటి అఖండ మెజార్టీ చేకూర్చిన నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఉద్యోగులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. తాను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే srikalahasti నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారులతో వారి వారి కార్యాలయంలో సమావేశాలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలకు అధికారులు సేవలు అందించేలా ప్రక్షాళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. తన యువ నాయకుడు నారా లోకేష్ తో నియోజకవర్గ ప్రజలకు మేలు చేసే విధంగా మాట్లాడతానని అన్నారు. srikalahasti నియోజకవర్గంలోని టిడ్కో గృహాలను మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క లబ్ధిదారులకి అందజేసే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
వాటి మీదే కాబట్టి నీకు ఇంకోటి కంటే లేకుంటే మళ్ళీ వేరే మార్చుకుంటాం.
సార్ సార్ చూడండి సార్, సార్ ఇటు చూడండి.
నీ పేరు నాన్న చూస్తున్నాయి కదా వైర్లు, అవి చేయించుకో. ఎందుకంటే కలపాలి. ఏ అంతే బాగా ఏ సార్ బ్యాక్ డ్రాప్ చెప్పినట్టు
ఒక్కసారి కట్ చేస్తే అర్థం కాదు.
మీద పడు దయచేసి. నేను మనిషిని రండి బాబు రండి.
రండి.
తమ్ముడు కమ్ కమ్ బాయ్.
బాగున్నారా?
నిలబడి నిలబడి అంతా నిలబడి.
అండి కొద్దిమంది దూరంగా ఉండేట్టు మీరు ముందుకు రాపా, కష్టపడి మీరు మళ్ళా రా అన్ను మండి ఫోటోలో రా ముందుకురా. దూరం ఏ మీరు గెలిపిస్తారు రా, తర్వాత వదిలేసి అంటారు మీరు మమ్మల్ని అడిగితే.
యో బాషాబాయ్ Lock the Ella.
Thank you. Okay.
ఏంటి సార్?
ఇవన్నీ నీళ్ళే ఇంకా తడిపేస్తాడు. నన్ను ఫోటో ఏమంటే
నరేష్ అందరూ ఫోటో తీసేస్తారా?
ఓకే.
ఇట్లా ఈ సైడ్ రాండి అన్న, ఈ పక్క రాండి అంతా, ఆ పక్క రాండి అంతా, అయిపోయిన ఇటు పోతారు, పక్క రండి.
పేరండి చూడు,
మీరందరూ ఆ పక్క నుంచి రావండి.
ఉండి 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 రెండు నిమిషాలు. చాలా ఆనందంగా ఉంది, బాధ్యత పెరిగింది. మళ్ళా బొజ్జల కుటుంబం మీద బాధ్యత పెట్టారు. నాకు ఓటేసి గెలిపించి అత్యంత మెజారిటీ ఇచ్చిన ప్రతి శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి అక్కకి, అన్నకి, చెల్లెకి, తమ్ముడికి అందరూ కూడా నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా. మీకు ఇచ్చిన మాటలు ప్రతి ఒక్క మాట నేను మాట్లాడిన మాట నాకు గుర్తుంది. వచ్చే రోజుల్లో ఒక ఆరు నెలల తర్వాత పండగ అంటే ఎలా ఉంటుందో మీకు అందరికి చూపిస్తానని చెప్పిన. ఆల్రెడీ నిన్న srikalahasti temple కి దర్శనం వెళ్ళిన తర్వాత, ఈశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచే స్టార్ట్ చేసిన, అక్కడ బోర్డు మీటింగ్ పెట్టినా, కూర్చున్నా, మాట్లాడినా. నిన్న మొన్ననే నాకు అపాయింట్మెంట్ ఇచ్చినారు గెలిపించి ఎమ్మెల్యేగా. కాబట్టి పని చేయాలిగా, తప్పకుండా పని అనేది నిన్నే స్టార్ట్ చేశాను. తప్పకుండా వచ్చే రోజుల్లో గోపాలన్న ఏ రకంగా పాలన ఇచ్చాడో అదే రకంగా పాలన ఇస్తా ఉండా. మళ్ళా కూడా రెండు మూడు మాటలు చెప్తా ఉండా మీ ప్రెస్ తరపు నుంచి. ఎవరైతే రౌడీలు ఉన్నారో, రౌడీజం చేస్తున్నారో పారిపోండి, బతికిపోతారు, లేదా బొక్క లోపల ఉంటారు. ఎక్కడన్నా సరే ఆడకూతుర్లు కావచ్చు, ఎక్కడన్నా సరే ఎవరినన్నా సరే ఇబ్బంది పెట్టి కొట్టి ఇబ్బంది పెట్టి టౌన్లో ఏమన్నా అరాచకాలు చేసి, వియ్యంపల్లి నుంచి కొంతమంది బ్యాచ్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను చెప్తా ఉన్నా పారిపోండి, లేకపోతే లోపల ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. కాబట్టి వీళ్ళందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త.
అన్నీ మూసుకొని గమ్మున కూర్చుంటే బెటరు, లేదా ఇబ్బంది పడతారు. ప్రజలకు ఇబ్బంది పెట్టే ఏదన్నా సరే నేను సహించను. అలానే మున్సిపాలిటీ ప్రక్షాళన కూడా పదో పదమూడవ తేదీ పెట్టినాను. ఆ రోజు కూర్చొని మీటింగ్ పెడతా ఉండా. తర్వాత ఈ అగ్రికల్చర్ సంబంధించి పద్నాలుగు పెడతా ఉన్నాను. దాని తర్వాత ఇరిగేషన్ సంబంధించి పదహైదు తేదీ పెడుతున్నా. ఇలా ప్రతి డిపార్ట్మెంట్ తోని వన్ ఆన్ వన్ మీటింగ్ పెడతాను. ఇవన్నీ కూడా on it will be on record. అందరినీ మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకుంటా, అవసరమైతే కొన్ని కొంతమంది అడ్వైజర్ని పెట్టుకుంటా. ఇవన్నీ కూడా ఏమేమి పనులు చేస్తా ఉన్నాను, ఎట్లెట్లా చేస్తా ఉన్నాను, ఏమేమి ప్రక్షాళన చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ ఉంటుంది. ఒక కొత్త రకమైన పాలన srikalahasti లో మీరు చూడబోతున్నారు. బ్రహ్మాండంగా నేను చెప్పిన దానికన్నా ఎక్కువ చేసి మీకు చూపిస్తానని చెప్పి మాటిస్తా ఉండా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీ అందరికి కూడా మాకు ఓటేసి ఇంత భారీ మెజారిటీ గెలిపించినందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు. టిడ్కో ఇల్లు నా టాప్ ప్రయారిటీ. ఈ రోజు లొకేషన్ దగ్గర పోతున్నాను. పోయిన వెంటనే అందరూ ఈ పదవులు ఆ పదవులు అడుగుతారు, నేను మాత్రం టిడ్కో ఇల్లు అడుగుతా, అదైతే గ్యారంటీ. డెఫినెట్ గా నాకు సంవత్సరం లోపల, ఒక సంవత్సరం కూడా కాదు, ఆరు నెలల లోపల ఎవరైతే ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారో వాళ్ళందరితో సంప్రదిస్తాను. ఆరు నెలల లోపలే మనకి టిడ్కో ఇల్లు ఏమైతే ఏడు వేల చిల్లర ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి ప్రతి పేదవాడికి అందేటట్టు చేస్తాను. దాన్ని ముందు చెప్పినట్టు చెప్తా ఉన్నా, అక్కడ వైసీపీ పేదవాడు, కాంగ్రెస్ పేదవాడు, టీడీపీ పేదవాడు ఉండడు, అందరు పేదవాడు పేదవాడే. కాబట్టి వాళ్ళందరికి కూడా ఈక్వల్ గా సమానంగా మరి ఎవరికి ఇబ్బందులు పెట్టుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి నేను టిడ్కో ఇల్లు ఇస్తాను.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని అమావాస్య ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో బుధవారం రాత్రి అమావాస్య ఉత్సవాన్ని నాలుగు మాడ వీధుల్లో చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవము నాలుగు మాడ వీధుల్లో చేపట్టారు. అమావాస్య రోజున సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు హారతి పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, A C Mallikarjun Prasad, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Raja అధికారులు పాల్గొన్నారు.
srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti మండలం వాగవీడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామంలోని వైసీపీ వాలంటీర్లు మహేశ్వరి, పృథ్వీ ఇండ్లపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. వాలంటీర్ మహేశ్వరి ఇంటిలోని సామాన్లు ధ్వంసం చేసినట్టు చెప్తున్నారు. వాలంటీర్లు ఇంటి చుట్టూ ముళ్లకంప, వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లను అడ్డుపెట్టి నిర్బంధించారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న srikalahasti రూరల్ పోలీసులు వారికి రక్షణ కల్పించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నగరి టీడీపీ ఎమ్మెల్యే భాను ప్రకాష్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని నగరి టీడీపీ ఎమ్మెల్యే భాను ప్రకాష్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నగరి టీడీపీ ఎమ్మెల్యే భానుప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలంతా ఏకమై రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి టీడీపీకి పట్టం కట్టాలన్నారు. ప్రజలు మాపై పెద్ద బాధ్యత పెట్టారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని చంద్రబాబు నడిపిస్తారని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం అనంతరం చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం పన్నెండవ తేదీ చేపట్టనున్నట్లు తెలిపారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా టీడీపీ ఉండడంతో రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని అన్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని tirupati జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల tirupati జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ తిరుమల tirupati పవిత్రతను కాపాడతామన్నారు. tirupati అభివృద్ధిపై పవన్ కళ్యాణ్, చంద్రబాబుకి అవగాహన ఉందని తెలిపారు. వారి సహకారంతో tirupati ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని స్పష్టం చేశారు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి దేశం వదిలి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారన్నారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. తాజాగా జనసేన నాయకుల ఆధ్వర్యంలో tirupati ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీడీలో ధర్మారెడ్డి అవినీతిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు నవీన్ కుమార్ రెడ్డి. టీటీడీ ఈవో ధర్మారెడ్డి పాపాలు జగన్ కు శాపంగా మారిందన్నారు బీజేపీ నాయకుడు నవీన్ కుమార్ రెడ్డి. తాజాగా tirupati ప్రెస్ క్లబ్ లో పలువురు జనసేన నాయకులతో పాటు కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు నవీన్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో తిరుమల స్థానికులు, జనసేన నాయకులు హరిప్రసాద్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు. తిరుమల tirupati దేవస్థానం ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఈవోగా సకల శాఖలపై పెత్తనం చలాయించిన ధర్మారెడ్డిని రిలీవ్ చేయకుండా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, ధర్మారెడ్డి ఈ రాత్రికి అమెరికా వెళ్లేందుకు చేస్తున్న ప్రయత్నాలపై నిఘా పెట్టాలన్నారు. కేంద్ర నిఘా సంస్థల ద్వారా సమాచారం సేకరించి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి బీజేపీ నేత నవీన్ లేఖ రాశారు. తిరుమల tirupati దేవస్థాన పవిత్రతను భ్రష్టు పట్టించిన ధర్మారెడ్డికి శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని, గత ఐదు సంవత్సరాలుగా టీటీడీలో ఎన్ని ధర్మకర్తల మండలి సమావేశాలు జరిగాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు మంజూరు చేశారు అన్నదానిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించేలా చూడాలన్నారు. ధర్మారెడ్డిని టీటీడీ నుంచి రిలీవ్ చేయకుండా అతని బ్యాంక్ అకౌంట్లు, స్థిర చరాస్తులను చట్టపరంగా సీజ్ చేసి విచారణ చేపట్టి అక్రమ సంపాదనను శ్రీవారి ఖాతాలో జమ చేయాలన్నారు. తిరుమల శ్రీవారి కోట్లాది రూపాయల నిధులు, టన్నుల కొద్ది బంగారు జాతీయ బ్యాంకులలో భద్రంగా ఉన్నాయా, లేక జగన్ మెప్పు కోసం బ్యాంకు రుణాల కోసం ప్రైవేట్ బ్యాంకులలో డిపాజిట్ చేశారా అన్నదానిపై వెంటనే విచారణ చేపట్టాలన్నారు. తిరుమల పవిత్రతను ధర్మారెడ్డి అపవిత్రం చేశారని, తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు నాలుగు మాడవీధులలో పసుపు నీళ్లతో శుద్ధి చేసేలా ఆలయ జీఆర్లు స్వాములకు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలన్నారు. అర్హత లేకపోయినా టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డిపై విచారణ చేయాలని జనసేన నాయకులు డిమాండ్ చేశారు. తాజాగా tirupati సిఐడి కార్యాలయంలో టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిపై జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి శ్రీవారి నిధులు ఉన్నాయా లేదా తనిఖీ చేయవలసిన అవసరం ఉందని జనసేన నాయకులు కోరారు.
tirupati లోని సిఐడి కార్యాలయంలో జనసేన నాయకులు టీటీడీఓ ధర్మారెడ్డిపై ఫిర్యాదు చేశారు. గత ఐదేళ్ల కాలంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ అండదండలతో టీటీడీలో ధర్మారెడ్డి తిష్ట వేసుకుని కూర్చున్నారని ఆరోపించారు. కూటమి రావడంతో ధర్మారెడ్డి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, టీటీడీలో ఆభరణాలు, నిధులు, శ్రీవాణి డబ్బులు పక్కదోవ పట్టాయని అన్నారు. ధర్మారెడ్డి తనకు ఇష్టం వచ్చినట్లు తిరుమలలో వ్యవహరించారని, టీటీడీని అంతా నాశనం చేశారన్నారు. ప్రభుత్వం ఏర్పాటైన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే తనకు సెలవు కావాలని ధర్మారెడ్డి దరఖాస్తు చేయడాన్ని జనసేన నాయకులు తప్పుబట్టారు. సిఐడిలో కేసు రిజిస్టర్ చేసి పాస్పోర్టు సీజ్ చేయాలని, టీటీడీ లెక్కలు అన్ని కొత్త ఈవో చూసిన తర్వాత అతనిని రిటైర్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు జనసేన పార్టీ నాయకులు. ఈ నెల పదహారో తేదీన Union Public Service Commission civils పరీక్షలు జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా tirupati జిల్లా ఉన్నతాధికారులతో యూపీపీఎస్సీ ఉన్నతాధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్చువల్ విధానం ద్వారా జరిగిన ఈ సమీక్షలో tirupati జిల్లాలో పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. జూన్ పదహారో తేదీన నిర్వహించనున్న యూపీపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షల నిర్వహణ కోసం జిల్లా ఉన్నతాధికారులు ఏర్పాటు చేస్తున్నారు. తాజాగా స్థానిక కలెక్టరేట్ నందలి డిఆర్ఓ ఛాంబర్ నుంచి ఈ నెల పదహారున జరగనున్న యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షల నిర్వహణపై యూపీసీఎస్ అధికారులు సమీక్ష జరిపారు. గూగుల్ మీట్కు జిల్లా రెవెన్యూ అధికారి కలెక్టర్ సూచనల మేరకు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీ అధికారులు మాట్లాడుతూ ఈ నెల పదహారో తేదీన యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష జరగనున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను సంబంధిత అధికారులు పూర్తి చేయాలని అన్నారు. డిఆర్ఓ వివరిస్తూ ఈ పరీక్షకు tirupati జిల్లాలో పదకొండు సెంటర్లు కేటాయించడం జరిగిందని, మొత్తం ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. పదకొండు మంది తహసీల్దారులను లైజన్ అధికారులుగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు, మెడికల్ క్యాంపులు, నిరంతర విద్యుత్తు, త్రాగునీరు, విద్యార్థులను పరీక్షా కేంద్రాలకు తీసుకుని వెళ్లేందుకు బస్సులు ఏర్పాటు తదితర ఏర్పాట్లు చేయనున్నామని వివరించారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై ఏడు వేల మూడు వందల ఇరవై మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై ఏడు వేల మూడు వందల ఇరవై మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ సున్నా మూడు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నూతన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డికి శుభాకాంక్షల వెల్లవ. ఎమ్మెల్యేను కలిసిన పలువురు అధికారులు. srikalahasti ఆలయంలో అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు సేవ. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో టీటీడీఈఓ ధర్మారెడ్డిపై సిఐడికి జనసేన నేతల ఫిర్యాదు. ఐదేళ్లలో స్వామివారి సొమ్ము దోచుకున్నారని ఆరోపణ. తిరుమలకు క్యూ కట్టిన నేతలు, శ్రీవారికి మొక్కులు తీర్చుకుంటున్న ఎన్నికల విజేతలు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.